మరి నిజంగా అంతటి మహామహా జ్ఞానం అనేది ఆ కాలంలో ఉంది. అది కాలానుగుణంగా మనకు అది తగ్గిపోతూ వస్తుంది. మరి ఆఖరికి ఈ కాలంలో మేము ఎంతో పరిశోధన చేశామన్న రామరాయ గారు కానీ, రామర ముద్రగడ రామారావు కానీ, లేదంటే మన గౌరు తిరుపతి రెడ్డి గారు కానీ, అసలు వీళ్ళు ఆయాది గణితమే లేదు, అసలు అది పాటించాల్సిన అవసరం లేదు అనే ఒక బీజం మొదలు పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళ శిష్యులు మొత్తం కూడా సింప్లిసిటీకి వచ్చేసారు. అర్థమైందా? ఈశాన్యంలో ద్వారం, ఆగ్నేయంలో వంట, నైరుతిలో సింపుల్గా ఒక మాస్టర్ బెడ్రూమ్, వాయువ్యంలో ఒక మాస్టర్ బెడ్రూమ్, దక్షిణంలో కానీ పడమరలో కానీ మీకు సింపుల్గా టాయిలెట్స్ పెట్టేస్తారు. నెక్స్ట్ ఇంటి యొక్క హైట్ అనేది దక్షిణంలో, నైరుతిలో, నెక్స్ట్ ఈశాన్యంలో సంపు, వాటర్ ట్యాంక్ నైరుతిలో పైన, ఆగ్నేయంలో మెట్లు, లేదంటే ఇటు వాయువ్యంలో మెట్లు, నైరుతిలో మెట్లు. సో ఈ సింపుల్ ఫార్ములా తీసేసుకొని వాళ్ళు ముందుకు వెళ్ళిపోయారు. ఇంకా వేరేది ఏమీ లేదండి. Hari Vastu ఛానల్ మొదలైన తర్వాత మీరు అబ్జర్వ్ చేయండి, కొన్ని వందల వేల పాయింట్స్ మనం చెప్తూ ఉంటే అసలు ఇవి ఎక్కడి నుంచి వచ్చాయనేది కూడా చాలామంది రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు. ఇంకా రెండు వేల పంతొమ్మిదిలో మొదలైన తర్వాత ఆటోమేటిక్గా ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నామంటే అది నిజంగా మీ అందరి ఆశీర్వాదం అంటాను.